హే జశ్వంత్, ఏంటి ఈరోజు ఆఫీస్కి వెళ్ళలేదా? ప్రేమికుల రోజని లీవ్ పెట్టావా ఏంటి?
అవును రాము, Valentines Day అని ముందే లీవ్ పెట్టేశా. కానీ మొన్నే బ్రేకప్ అయ్యింది. ఎలాగో లీవ్ పెట్టాను కదా అని చెప్పి ఉండిపోయాను.
అయితే సరదా బాబాయ్ దగ్గర పోదాం పదా. ఏదైనా మూవీ కానీ వెబ్ సిరీస్ సజెషన్ ఇస్తాడు, టైం పాస్ చేసి వచ్చేద్దాం.
బాబాయ్ ఎవరో మన వ్యూవర్స్కి చెప్దాం. బాబాయ్ ఎడిటర్ ఇంట్రో వేసుకో.
Hello all, welcome to Babai Abbai Muchatlu. ప్రేమ గురించి నా ఒపీనియన్ ఏంటో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఏంట్రా అబ్బాయిలు ఎలా వచ్చారు మీ ప్రేమ పండుగ చేసుకోకుండా?
ఏం పండుగ ఏంటో బాబాయ్, అసలు Valentines Day ఎందుకు చేసుకుంటారో ఎగ్జాక్ట్ రీజన్ కూడా నాకు తెలియదు.
ప్రేమికుల రోజు జరుపుకోవడానికి ఒక రీజన్ ఉంది. థర్డ్ సెంచరీలో రోమ్ నగరాన్ని క్లాడియస్ అనే రాజు పాలించేవాడు. అతను అన్మ్యారీడ్ వాళ్ళే బెస్ట్ వారియర్స్ అవుతారని ప్రేమ, పెళ్లి అనేవి బ్యాన్ చేశాడు. ఆ టైంలోనే సెయింట్ వ్యాలంటైన్ అని ఒక క్రిస్టియన్ ప్రీస్ట్ ఉండేవాడు. అతను సీక్రెట్గా కింగ్కి తెలియకుండా ఎన్నో ప్రేమ జంటలను కలిపాడు. వాళ్ళకి పెళ్లిళ్ళు కూడా చేశాడు. అది తెలుసుకున్న క్లాడియస్ వ్యాలంటైన్ని ఫిబ్రవరి 14న శిక్షించాడు. ప్రేమ కోసం అతను చేసిన సాక్రిఫైస్కి ఆయన గుర్తుగా ఆ రోజు సింబల్ ఆఫ్ లవ్గా వ్యాలంటైన్స్ డేని జరుపుకుంటారు.
ఏ జశ్వంత్, మరి నువ్వు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారా లాస్ట్ ఇయర్?
నా సెలబ్రేషన్స్ చెప్పాలంటే కొన్ని సెన్సార్ కట్లు ఉంటాయి, ఎందుకని మంచిది. బాబు ఎడిటర్ ఒక డిస్క్లైమర్ వేసుకో అమ్మా, ఆడియన్స్కి మళ్ళీ భావాలు ఆవాలు జీలకర్రలు మాడితే ఇబ్బంది. నా సెలబ్రేషన్స్ వ్యాలంటైన్స్ డేకి 1 వీక్ ముందు నుంచే స్టార్ట్ అవుతుంది. Rose day, propose day, chocolate day, teddy day, నా బొంద డే, అబ్బో ఇంకెన్నో ఉంటాయిలే. చాక్లెట్, టెడ్డీ, రోజ్ డేలకు మాత్రం నేను వెళ్ళి గిఫ్ట్స్ ఇచ్చేవాడిని రియాకి. హగ్ అండ్ కిస్ డేలకు మాత్రం కనబడేది కాదు రోయ్. ఇంక Valentines Day రోజు అంటావా, మార్నింగ్ కాల్స్లో విషెస్ చేసుకోవడం, స్టేటస్లు పెట్టుకోవడం, తర్వాత ఏ కాఫీ షాప్లోనో రెస్టారెంట్లో కలిసి ఆ తర్వాత అన్నీ సెట్ అయ్యి అనుకో ఏ పోయాకో వెళ్దాం, తర్వాత నైట్ అంతా ఏ పబ్లోనో ఎక్కడో గడిపేయడం, నెక్స్ట్ డే మార్నింగ్ ఎవరింటికాలు వెళ్ళిపోవడం.
బాబాయ్, వీడికి అసలు Valentines Day ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి, ఎందుకు సెలబ్రేట్ చేసుకోవాలి చెప్పాలి బాబాయ్. ప్రేమ అంటే అసలు వీడికి అర్థం కావట్లేదు ఏంటనేది.
బాబు, మీ బాబాయ్ కిచెన్లో పనుంది, ఈ లోపు నువ్వు చెప్పు, వచ్చి జాయిన్ అవుతారు.
ఓకే బాబాయ్, నువ్వు కిచెన్లోకి వెళ్ళి పని చూడు.
ఎవడో ఒకటి చెప్పండి, అసలు ఈరోజు ఎవరు లేక చాలా ఇబ్బందిగా ఉంది.
చూడు జస్వంత్, కాలం మారుతున్న కొద్దీ ప్రేమికుల రోజు కూడా చాలా చేంజ్ అయింది. లవ్ని సెలబ్రేట్ చేయడానికి, ఎక్స్ప్రెస్ చేయడానికి ప్రారంభమైన ఈ స్పెషల్ డే ఇప్పుడు చాలా చోట్ల అది సోషల్ మీడియాలో ఈవెంట్గా మారిపోయింది జశ్వంత్. Relationship స్ట్రాంగ్గా ఉందా లేదా అని తెలుసుకోవడానికి ఇప్పుడు Instagram post, status updates, surprise gifts, expectations మీద డిసైడ్ అవుతున్నారు. ఇంతకుముందు జనరేషన్లో లవ్ అంటే ఒక రెస్పాన్సిబిలిటీ, ఒక నమ్మకం, గౌరవం ఉండేది జశ్వంత్. ఇప్పుడు చాలామంది లవ్ అంటే ఏదో కాస్ట్లీ గిఫ్ట్లు, క్యాండిల్ లైట్ డిన్నర్స్, అవుటింగ్స్ అని ఫీల్ అవుతున్నారు.
ఇప్పుడు చాలామంది లవ్ని ఫీల్ అవ్వడం కంటే లవ్ని షో ఆఫ్ చేయడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు.
మరీ లవ్ లేకుండా పోయోకి పబ్లిక్కి వెళ్ళిపోతామా ఏంటి?
అవును జశ్వంత్, నిజమే. కానీ సెక్స్ అనేది అల్టిమేట్ ఎక్స్ప్రెషన్ ఆఫ్ లవ్. కానీ ఇప్పుడు అది మీ దృష్టిలో లస్ట్ అండ్ అట్రాక్షన్గా మారిపోయింది.
అవును, ఈ రోజుల్లో అట్రాక్షన్, ఇన్ఫాక్చుయేషన్ తప్ప True Love కనిపించడమే లేదు. True Love అంటే లగ్జరీ లైఫ్ ఇవ్వడం కాదు, లైఫ్ మొత్తం సపోర్ట్ ఇవ్వడం. మన ఇండియన్ కల్చర్లో కూడా ట్రూ లవ్కి ఎన్నో గొప్ప ఉదాహరణలు ఉన్నాయి. అందులో ముఖ్యంగా రాధాకృష్ణుల వారి ప్రేమ. అది సాధారణ ప్రేమ కాదు, అది ఒక డివైన్ కనెక్షన్. కృష్ణుడు బృందావనం విడిచి వెళ్ళిన తర్వాత వాళ్ళ జీవితంలో కలిసి ఉన్న సమయం చాలా తక్కువైనా వాళ్ళ మధ్య ఉన్న ప్రేమ కాలం దూరం, స్థలం దూరం ఏది కూడా తగ్గించలేకపోయింది. రాధాకృష్ణుల ప్రేమలో కలిసి జీవించడం అనే లక్ష్యం లేదు, కానీ ఒకరి హృదయంలో మరొకరు శాశ్వతంగా ఉండిపోయారు. వాళ్ళ ప్రేమలో పొసెషన్ లేదు, స్వార్థం లేదు, ఎక్స్పెక్టేషన్ లేదు. వాళ్ళ ప్రేమలో ఉన్నది ఒక్కటే, pure emotion, pure devotion, pure spiritual bonding. కృష్ణుడు ఎక్కడ ఉన్నా రాధ మనసులో ఆయన ఉన్నాడు. రాధ ఎక్కడ ఉన్నా కృష్ణుడి హృదయంలో ఆమె స్థానం ఎప్పటికీ మారలేదు. వాళ్ళ ప్రేమ మనకి ఏం చెప్తుందంటే, True Love అంటే దగ్గరగా ఉండకపోయినా ఒకరి జీవితంలో మరొకరు శాశ్వతంగా నిలవడం. True Love అంటే రోజూ మాట్లాడకపోయినా, రోజూ కలవకపోయినా మనసులో ఒకరికి ఒకరు ఉండిపోవడం.
పిన్ని, వాళ్ళిద్దరేనా? మన వాళ్ళు ఎవరు లేరా? అంటే ఈ జనరేషన్లో ఎవరు లేరా అని అడుగుతున్నా.
ఎందుకు లేవు? నేను మీ బాబాయ్ ఉన్నాం కదా. మాలోలో కూడా సెల్ఫిష్నెస్ ఉండదు, ఎక్స్పెక్టేషన్స్ ఉండవు, ప్యూర్ ఎమోషన్ మాత్రమే ఉంటుంది.
అవునవును, ప్యూర్ ఎమోషన్తో పాటు నీ డామినేషన్ కూడా ఉంటుంది కదా పిన్ని, చూస్తున్నాం కదా.
అవునరా, మరి డామినేషన్ లేకపోతే ఎలారా మరి?
మీ పిన్ని డామినేషన్ నా మీద చూపించే ప్రేమకి ఇంకో రూపం అంతేరా. ఇంతకీ రియాతో ఎందుకు బ్రేకప్ అయింది నీకు?
రియాకి ఏ అకేషన్ అయినా కూడా నేనే గిఫ్ట్స్ ఇవ్వాలి. షాపింగ్ అంటది, సినిమా అంటది, ట్రిప్స్ అంటది, డ్రాప్ చేయాలి, నేనే పికప్ చేసుకోవాలి. ఒకసారి వాళ్ళ తాత తద్దినానికి కూడా నా దగ్గర గిఫ్ట్ తీసుకుంది. తనకి ఇంక ఖర్చు పెట్టలేక అప్పుల పాలు కూడా అయిపోయాను. ఇంకా నా వల్ల కాదు అని చేతులు ఎత్తేసాను. అంతే బాబే, 2 రోజుల్లో మెసేజ్ వచ్చింది బ్రేకప్ అని. నేను రిప్లై పెట్టే లోపల డీపీ మాయమైపోయింది. ఫోన్ చేస్తే అవ్వట్లేదు.
యాక్చువల్గా వాడికి రీసెంట్గా బ్రేకప్ అయింది ప్రియాతో. రియా వాడి last year girl friend. Priya, Jaswanth ఇద్దరు స్కూల్ డేస్ నుంచి ఫ్రెండ్స్ కూడా.
అవును, యాక్చువల్గా రియాకి నేను ఖర్చు పెట్టిందంతా ప్రియానే ఇచ్చేది. రియాతో బ్రేకప్ తర్వాతే నాకు తెలిసింది ప్రియా నన్ను స్కూల్ డేస్ నుంచే ఇష్టపడుతుంది అని.
మరి ప్రియాతో బ్రేకప్ ఎందుకు అయిందిరా?
నేను రియాకి ఎలా ఖర్చు పెట్టానో, ఏం చేశానో అవన్నీ సేమ్ ప్రియా దగ్గర నుంచి కూడా ఎక్స్పెక్ట్ చేశాను. అవన్నీ తను చేయలేకపోయింది. అందుకనే ప్రియాకి బ్రేకప్ చెప్పేశాను.
నువ్వు రియాని ఇంప్రెస్ చేయడానికి ట్రై చేసావు, తన మీద ఉన్న ప్రేమను కూడా షో ఆఫ్ చేయడానికి ట్రై చేసావు. తను నీ మీద కొన్ని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంది, అది రీచ్ కాలేకపోయావు, అందుకే ఆమె నీకు బ్రేకప్ చెప్పింది. కానీ ప్రియా తన ప్రేమని ఇంప్రెస్ చేయడానికి కాదు, నీ జీవితంలో తన స్థానం చూపించడానికి ప్రయత్నించింది, నీకు తోడు నిలబడడానికి ప్రయత్నించింది. కానీ ఆ సమయంలో నిజమైన ప్రేమ నీ కళ్ళ ముందే ఉన్నా నువ్వు చూడలేకపోయావు. నువ్వు ప్రియ మీద ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నావు, నీకు తను రీచ్ కాలేదని నువ్వు ఆమెను వదిలేసావు. ఒక్క మాట గుర్తుపెట్టుకో, చిన్నప్పటి స్నేహం నుంచి మొదలయ్యే ప్రేమ అది మాటలతో కాదు, జ్ఞాపకాలతో పెరుగుతుంది. అలాంటి ప్రేమ కాలం మారినా పరిస్థితులు మారినా మనిషిని వాళ్ళ మనసుని వదిలిపెట్టదు. నువ్వు చూపించే Show Off Love కొంతసేపు అట్రాక్షన్ తీసుకురాగలదు, కొన్ని రోజులు ఎక్సైట్మెంట్ కూడా ఇస్తుంది. కానీ True Love మాత్రమే రెస్పెక్ట్ని సంపాదిస్తుంది, ట్రస్ట్ని నిర్మిస్తుంది, లైఫ్ని నిలబెడుతుంది.
నేను అప్పుడు తన ప్రేమను అర్థం చేసుకోలేకపోయాను, కానీ ఇప్పుడు తను నా ప్రేమను అంగీకరిస్తుందా అని భయంగా ఉంది బాబాయ్.
చూడు జశ్వంత్, నువ్వు ప్రియ దగ్గరికి వెళ్ళినప్పుడు నీ ప్రేమని గిఫ్ట్స్తో కాదు, నీ మాటలతో, నీ హృదయంతో ఆమెకు చూపించు. నీ నీడకి నేను తోడవుతానని చెప్పు, నీ నవ్వు వెనకాల నేను కారణమవుతానని చెప్పు, నీ బాధల్లో నేను నీకు బలమవుతానని మాట ఇవ్వు, జీవితాంతం నీతోనే ఉంటాను అనే నమ్మకాన్ని ఇవ్వు. తన మీద నీ బాధ్యత చూపించు, తన గౌరవం ఎక్కడా తగ్గకుండా కాపాడుకో, తన కలలకి తోడుగా నిలబడు.
ఎప్పటికైనా కాలం మారుతుంది, జీవితం మారుతుంది, పరిస్థితులు మారుతాయి. కానీ నేను నీతోనే ఉంటాను అనే భావం మారకపోతేనే అదే నిజమైన ప్రేమ అవుతుంది.
ఎప్పుడైనా ఈ సూత్రాలు గుర్తుపెట్టుకో: నిజాయితీ, సిన్సియారిటీ, కమిట్మెంట్, రెస్పాన్సిబిలిటీ, రెస్పెక్ట్. ఈ ఐదు నిలబడితే ఏ Relationship అయినా జీవితాంతం నిలుస్తుంది. గుర్తుపెట్టుకో, నిజమైన ప్రేమ దొరికితే పరీక్షించకూడదు, దాన్ని కాపాడుకోవాలి. వెళ్ళి ప్రియను కలువు, కానీ ప్రేమను అడగకు, ప్రేమని చూపించు. అప్పుడే నిజమైన ప్రేమ తిరిగి నీ దగ్గరికి వస్తుంది.
నాకు కూడా కాల్ చేస్తుందిరా పాపం, తను నీకోసం వెయిట్ చేస్తుంది. నువ్వు ఇక్కడే ఉన్నావని చెప్పాను. నువ్వేమైనా తిన్నావా లేదని కూడా అడిగింది. గులాబ్ జామ్ గారెలు చేశాను, తినేసి వెళ్ళండి ఇద్దరు.
గులాబ్ జాము గారెలు అంటరా, కుమ్మేద్దాం పదా.
ఒరే అబ్బాయిలు, అంత ఎక్సైట్మెంట్ ఎందుకురా? అది గులాబ్ జాము గారెలు వేరు వేరు కాదు, గులాబ్ జాముతో చేసిన గారెలు, అదే గులాబ్ జామ్ గారెలు.
నీ కష్టం పగడుకు కూడా రాకూడదు బాబాయ్. పిన్ని, ప్రియా వెయిటింగ్ అక్కడ, మేము బయలుదేరుతున్నాము, మళ్ళీ వస్తాంలే. మా గారులు కూడా బాబాయ్కే పెట్టేసాయి.
మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఈ వ్యాలంటైన్స్ డేకి ట్రూ లవ్ని సెలబ్రేట్ చేయండి, ట్రెండ్ని కాదు.
ప్రేమ గురించి నా అభిప్రాయం చెప్పాను కదా, లవ్ మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్స్లో చెప్పండి.
అలాగే మీరు ఈ వ్యాలంటైన్స్ డేని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్స్లో చెప్పండి. మా ఛానల్ మీద కూడా కొంచెం ప్రేమను చూపించండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
షేర్ చేయండి.
సినిమా విశేషాలు, మూవీ అప్డేట్స్, హానెస్ట్ మూవీ రివ్యూస్తో పాటు అప్పుడప్పుడు ఇలాంటివి స్పెషల్ ఎమోషనల్ అండ్ మీనింగ్ఫుల్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాం. సైనింగ్ ఆఫ్ మీ బాబాయ్ అబ్బాయి ముచ్చట్లు.